హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక కప్పు బొంబాయి రవ్వతోటి ఇంట్లో వాళ్ళందరికీ సరిపోయేలాగా ఈ విధంగా బన్ దోశ లేదా స్పాంజ్ దోశల్ని చక్కగా వేయండి. ఈ దోశల్ని చట్నీ కూడా ఏం అవసరం లేకుండా ఒట్టిగానే తినేయచ్చు. వీటిని ఆవకాయతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. దోశలు ఉదయం టిఫిన్గానైనా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా చేసుకోవచ్చు. పిల్లల స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా ఈ స్నాక్ లాగా చేసి కూడా ఇవ్వచ్చు. ఇప్పుడైతే ఈ బన్ దోశల్ని ఎలా వేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. తరువాత ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా వదిలేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ దోశలు తినడానికి చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తరువాత ఒక పచ్చిమిర్చిని కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తరువాత కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా ఆకులు ఆకులుగా కాకుండా కొంచెం సన్నగా తరిగి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం తురుముకొని వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ చిన్న చిన్న ముక్కలుగా ఉంటే పిల్లలు కొంతమంది తినడానికి ఇష్టపడరు కదా, తురిమి వేసుకుంటే తినడానికి కూడా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ అలాగే రెండు స్పూన్ల వరిపిండి వేసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకొని తర్వాత దీంట్లో సాల్టు అలాగే మనం ముందుగా తాలింపులాగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంది కదా, ఇవన్నీ వేసుకొని ఈ పిండిలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర కూడా ఈ పిండిలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని దాని మీద కొంచెం వాటర్ని యాడ్ చేసి గరిటతోటి ఇదంతా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇది ఫర్మెంటేషన్స్ కూడా ఏం అవసరం లేదు. ఈ విధంగా కలుపు కలుపుకొని అప్పటికప్పుడు మనం ఈ బందోసలు అనేది వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను చిన్న చిన్నగా వేయడం కోసము తాలింపు ప్యాన్ తీసుకొని ఒక స్పూనున్నర ఆయిల్ వేసి దాంట్లో ఒక గరిటెన్నర పిండి వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి కాలనివ్వాలి. ఈ రెండు వైపులు సిమ్లో పెట్టి కాలనివ్వాలి. ఇలా కాల్చుకుంటే మనకి బన్ దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఇదే విధంగా మనము ఎన్ని దోశలు కావాలి అన్నా ఇదే ప్రాసెస్లో సిమ్లో పెట్టుకొని ఈ దోశలు అనేది కాలిస్తే లోపల దాకా ఉడికి మనకి తినేటప్పుడు పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా చక్కగా కాలుతాయి. ఇది సిమ్లో ఉడకడం వల్ల ఎక్కువ కలర్ కూడా మరీ మాడినట్లు కాకుండా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తాయి. ఈ విధంగా ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వేసుకుంటే సరిపోతుంది. బంద్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చూడండి ఎంత ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉన్నాయి, చక్కగా ఉడికిపోయాయి కూడా. ఈ రెసిపీ కనుక మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.